సర్కార్ది మాట అంటే మాటే. ఇందిరమ్మ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే అసలుకే తప్పదని సీఎం రేవంత్ అన్న ఏ మీటింగ్ కాడిపోయినా చెప్తుంటాడు. ఇక ఉద్యోగాల ముచ్చట్ల మాత్రం మమ్మల్ని మించిన ప్రభుత్వమే లేదు. దేశంలో ఏ రాష్ట్రం ఇయ్యనన్ని సర్కారు ఉద్యోగాలు ఒకటే ఏడాదిలో యాభై నాలుగు వేల కొలువులిచ్చి రికార్డు కొట్టినమని సుతం చెప్తుంటాడు. మరిగా నిరుద్యోగుల కండ్లల్లా ఆనందం నింపినమని చెప్పే రేవంత్ అన్నకు గీల బాధలు కండ్ల పడతలేవో ఏందో చూడురి.
ఇగో ఈడ నిరసన చేస్తున్నోళ్ళంతా కాబోయే పంతుళ్ళు. సర్కారు కొలువుకు ఎక్కుతామని కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్న రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులు. మాకు ఉద్యోగాలు ఇస్తామని ఈ సర్కారు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఏడాది అయ్యింది. సెప్టెంబర్లోనే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా పూర్తి అయ్యింది. ఇక ఐదు నెలల సంధి అపాయింట్మెంట్ ఆర్డర్ల కోసం ఎదురు చూస్తున్నాం. అయినా ఇంకా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇత్తలేరని అభ్యర్థులు ప్రజాభవన్ ముంగట ఆందోళన చేసిండ్రు. ఇప్పటికైనా మాకు నియామక పత్రాలు ఇచ్చేటట్టు షెడ్యూల్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండ్రు. రాష్ట్రం అంతటా కలిసి మొత్తం పదమూడు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు కొలువు కోసానికి ఎదురు చూస్తున్నారట. ఇక వీళ్ళ కథ ఇట్లుంటే ఆదిలాబాద్ జిల్లా కౌటాలలో ఉండే జ్యోత్స్న అనే ఈ చెల్లె మొన్నట్ల విడుదలైన డిఎస్సి ఫలితాల సెలెక్ట్ అయ్యి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీద నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకున్నదట. కాకుంటే ఆ పోస్టును పదమూడవ ర్యాంక్ వచ్చిన ఇంకొకరికి కేటాయించిరట మళ్ళా. దీంతోని నా కొలువు నాకు ఇప్పియాలని చెప్పి న్యాయ పోరాటం చేస్తున్నది. ఎనిమిది నెలల నిండు గర్భంతోని అవస్థలు పడుకుంటా మరి ఇవాళ ప్రజావాణికి వచ్చి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చింది. కొంతమంది అధికారులు చేసిన తప్పుల వల్ల ఇట్లా చాలా మంది అవస్థలు పడుతుండ్రు. మరిగా సీఎం రేవంత్ అన్న జర ఇప్పటికైనా రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులు కొలువులచ్చి మళ్ళా కిరికిరులు అవుతున్న తిప్పలు తీరుండ్రి. అంతేగాని అందరికి ఉద్యోగాలు ఇచ్చినాం, నిరుద్యోగుల ఆకాంక్షలు తీర్చినామని ఉద్యోగ మాటలు చెప్తే మా సొంటలకు మంట ఉట్టుకత్తది. కాబట్టి రేపు రేపట్ల పెద్ద ఎత్తున ఆందోళనలు చేయకముందే మా తిప్పలు తీరువురని వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి విద్యాశాఖ మంత్రి కమ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఏం నిర్ణయం చేస్తాడో.